Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎన్నికలు జరిగితే ఏ పార్టీ గెలుస్తుందనే విషయం ఊహాగానాలు, రాజకీయ డైనమిక్స్, ప్రస్తుత పరిస్థితులు మరియు ప్రజల మనోభావాలపై ఆధారపడి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ కూటమి భారీ విజయం సాధించింది. టీడీపీ నూట ముప్పై ఐదు సీట్లు, జేఎస్పీ ఇరవై ఒక్క సీట్లు, బీజేపీ ఎనిమిది సీట్లు గెలుచుకున్నాయి. మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది. టీడీపీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు మరియు ఈ కూటమి ప్రభుత్వం ప్రస్తుతం అధికారంలో ఉంది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ అమరావతి రాజధాని పునరుద్ధరణ, ఆర్థిక అభివృద్ధి మరియు మౌలిక సదుపాయాలపై దృష్టి సారించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో గెలిచిన ఊపులో ఉంది మరియు ప్రజలలో ఇప్పటికీ ఈ కూటమికి మద్దతున్నట్లు కనిపిస్తోంది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు యువతలో మంచి ఆదరణ ఉంది. ఇరవై ఒక్క సీట్లలో వంద శాతం విజయం సాధించిన జనసేన రాష్ట్రంలో రాజకీయంగా కీలక శక్తిగా మారింది. రాష్ట్రంలో బీజేపీ ప్రభావం తక్కువైనప్పటికీ జాతీయ స్థాయిలో దాని బలం మరియు ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం దీనికి అదనపు బలాన్ని ఇస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో అధిక ఓటరు శాతం మరియు ఎన్డీఏకి లభించిన భారీ మెజారిటీ ప్రజలు మార్పు కోరుకున్నారని సూచిస్తోంది. అమరావతి రాజధాని, ఉపాధి మరియు ఆర్థిక సంస్కరణలపై ఎన్డీఏ వాగ్దానాలు ప్రజలను ఆకర్షించాయి. ysrcp రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఘోర పరాజయం చవిచూసింది. కేవలం పదకొండు సీట్లు గెలుచుకుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పార్టీ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినట్లు కనిపిస్తోంది. Chandrababu Naidu arrest, land titling act వివాదం మరియు మూడు రాజధానుల ప్రతిపాదన వంటి అంశాలు ysrcpకి వ్యతిరేకంగా పనిచేశాయి. ysrcp సామాజిక సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టినప్పటికీ ఉపాధి, రాజధాని సమస్య మరియు ఆర్థిక స్థిరత్వం వంటి కీలక అంశాలలో విఫలమైనట్లు విమర్శలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ గత కొన్ని ఎన్నికలలో ఒక్క సీటు కూడా గెలవలేదు మరియు రెండు వేల ఇరవై నాలుగులో కూడా శూన్యం సాధించింది. వైఎస్ షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ కొంత ఊపు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ప్రధాన పోటీలో ఉండే అవకాశం తక్కువ. సిపిఐ, సిపిఐ ఎం వంటి ఇతర చిన్న పార్టీలు కూడా గణనీయమైన ప్రభావం చూపలేకపోయాయి. ప్రస్తుత పరిస్థితులలో ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భారీ మెజారిటీతో గెలిచిన తరువాత ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కొనసాగించే అవకాశం ఉంది. అమరావతి రాజధాని నిర్మాణ పునరుద్ధరణ, ఉపాధి కల్పన మరియు ఆర్థిక సంస్కరణలపై దృష్టి సారించడం వల్ల పట్టణ మరియు గ్రామీణ ఓటర్ల మద్దతు లభించే అవకాశం ఉంది. టీడీపీ, జేఎస్పీ మరియు బీజేపీ మధ్య సమన్వయం బలంగా ఉంది. ఇది ఓట్ల విభజనను నివారిస్తుంది. జనసేన యువతను ఆకర్షిస్తోంది మరియు pawan kalyan రాజకీయ చతురత ఎన్డీఏకి అదనపు బలం. ysrcp ప్రస్తుతం బలహీన స్థితిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి సామాజిక సంక్షేమ పథకాల ద్వారా కొంత మద్దతు పొందవచ్చు, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు మార్పు కోరుకున్నారని స్పష్టమైంది. ysrcp మళ్లీ బలపడాలంటే రాజధాని సమస్య, ఆర్థిక స్థిరత్వం మరియు నాయకత్వంలో మార్పులపై దృష్టి సారించాలి. అయితే ఇప్పటి పరిస్థితులలో వారు గెలిచే అవకాశాలు తక్కువ. కాంగ్రెస్ లేదా ఇతర చిన్న పార్టీలు ప్రధాన పోటీలో ఉండే అవకాశం లేదు.
కానీ కాంగ్రెస్ కొంత ఓటు శాతాన్ని పొందవచ్చు. ఇది ysrcp లేదా ఎన్డీఏ ఓట్లను విభజించే అవకాశం ఉంది. ఎన్డీఏ కూటమి వంద నుండి నూట ముప్పై సీట్లతో గెలిచే అవకాశం ఉంది, ఎందుకంటే వారు ప్రస్తుతం అధికారంలో ఉన్నారు మరియు రెండు వేల ఇరవై నాలుగు ఊపు కొనసాగుతుంది. ysrcp ముప్పై నుండి యాభై సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో సంక్షేమ పథకాల మద్దతుతో కాంగ్రెస్ సున్నా పాయింట్ ఐదు సీట్లు ఎక్కువగా ఓటు విభజన పాత్రలో ఉండవచ్చు. ప్రస్తుత రాజకీయ వాతావరణం, రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు మరియు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు ఆధారంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎన్నికలు జరిగితే టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ysrcp సంక్షేమ పథకాలతో కొంత ఓటు బ్యాంకును నిలుపుకోవచ్చు, కానీ ప్రధాన పోటీలో ఉండడం కష్టం. కాంగ్రెస్ లేదా ఇతర చిన్న పార్టీల ప్రభావం పరిమితంగా ఉంటుంది.